ఒక ఉద్యమకారుడు, ఒక అలుపెరగని పోరాడ యోధుడు, కార్మికుల శ్రేయస్సు కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసే నాయకుడు, అనునిత్యం ఉద్యోగుల హక్కుల కోసం పోరాడే నిస్వార్థపరుడు, అన్నా అంటే నేనున్నా అనే గొప్ప మంచి మనిషి, ఉద్యోగుల హక్కుల కోసం జైలుకు కూడా వెళ్లిన త్యాగమూర్తి. పదవీ విరమణ తర్వాత కూడా ఇప్పటికీ ఉద్యోగుల హక్కుల కోసం రాత్రనగా పగలనగా కొన్ని సందర్భాలలో తిండి కూడా తినకుండా ఉద్యోగుల హక్కుల కోసం పోరాటం చేస్తున్న నాయకుడు. తనకు చేసిన తనకు తెలిసి చీమకు కూడా హాని చేయని సున్నిత మనస్సు కలవాడు. ముఖ్యంగా వందలాది మందికి కంపాయింట్మెంట్ ఉద్యోగాలు ఇప్పించిన గొప్ప నాయకుడు. తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్న వ్యక్తి అతని. కీర్తిశేషులు కొండ విఠల్ రెడ్డి కుమారుడు, జలమండలి సీనియర్ నాయకుడు శ్రీ కొండ ఆనందరెడ్డి ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు మే డే రోజున రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి శ్రమశక్తి అవార్డు ప్రకటించింది. మేడే సందర్భంగా భారత్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి చేతుల మీదుగా శ్రమశక్తి అవార్డు తీసుకున్నారు. అయితే ఈ శుభ సందర్భంగా జలమండలి డివిజన్ వన్ లో గల మీరాలం బహదూర్పుర సెక్షన్లో ఉద్యోగులంతా పెద్ద ఎత్తున పూలమాల శాలువాలతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా division general manager Krishna, senior officer Ravi, Ramesh, Nikhil, Shadulla గార్లతో పాటు ఉద్యోగులు దేవదాస్, వీరేశం, పెంటయ్య, జగన్, జనార్దన్, బాబు, దుర్గేష్, రవి, అరుణ్ కుమార్, జంగారెడ్డి, విఘ్నేశ్వర్ మరియు అఖ్తర్ కవి, president Sivaramireddy, Telangana Jalamandali employees union working president Vignesh Goud, Jangareddy తదితరులు పాల్గొన్నారు. అఖ్తర్ అలీ పెండింగ్లో ఉన్న ఎన్పీఎస్ న్యూ పెన్షన్ స్కీమ్ కోసం ఆనంద్ రెడ్డి చేపట్టినట్లు అందరికీ వెంటనే ఇవ్వాలని, హైదరాబాద్ ఎంపీని కలిసి ఇప్పిస్తామని తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ ద్వారా కూడా లెటర్స్ ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. అందుకే రెడ్డి కూడా తరాలు ఎలా గుర్తిస్తున్నారో అలాగే ఆనంద్ రెడ్డి శ్రమశక్తి అవార్డు ఇచ్చారు. అలాగే పూలు వేసినట్టు కాదు, బాధ్యతలు ఎక్కువ అయ్యాయని, అందుకే రెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ సేవలు మరవద్దు. వారు నాన్నగారు స్వర్గీయ కొండా విఠల్ రెడ్డి కూడా జలమండలి ఉద్యోగులకు చేసిన సేవలు మరువలేనిది అని కొనియాడారు. విఠల్ రెడ్డి చనిపోయి పద్దెనిమిది సంవత్సరాలైనా ఉన్నప్పటికీ తన ఫోటోలు పెట్టి పూజిస్తున్నారు, పూజిస్తారు కూడా. ప్రతి సంవత్సరం వర్ధంతులు నిర్వహించడంతో పాటు అన్నదానాలు చేస్తారని గుర్తు చేసుకున్నారు.